యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా ఉన్నత శిఖరాలను అధిరోహించేందుకు కృషి చేయాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ అన్నారు. vemulawada పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్రెండ్స్ బేకరీని కౌన్సిలర్లు నాయకులతో ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ దేశాభివృద్ధిలో యువత పాత్ర ఎంతో కీలకమని, యువకులు చెడు వ్యసనాలకు బానిస కాకుండా స్వయం ఉపాధి వైపు అడుగులు వేయాలని అన్నారు. జీవితంలో సక్సెస్ అయ్యేందుకు స్వయం ఉపాధి ఉన్నత మార్గమని అన్నారు. ఇక కేంద్ర బీజేపీ ప్రభుత్వం యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుందని, యువత సద్వినియోగం చేసుకుని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరారు. అయితే ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు అన్నారం ఉమారాణి శ్రీనివాస్, రేగుల సంతోష్ బాబు, ఇపప్పుల అజయ్, నాయకులు పులకంరాజు, రేగుల మల్లికార్జున్, ఎల్ల పోచెట్టి తదితరులు పాల్గొన్నారు.
హరీష్ ఇంకా చూడండి సార్, ఇంకా చూడండి
అయితే బీజేపీ కళాకారుడు, సాయంత్రం అయితే బీఆర్ఎస్ కళాకారుడు.
సార్, ఇంకా చూడండి,
ఒక్కటి రోజు మూడు పాత్రలు
ఇంకా చూడండి.
అంటే మ్యానుఫ్యాక్చరింగ్ లేదా? అదే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్. సాధారణంగా యూత్ వ్యక్తిగతంగా కాళ్ళ మీద నిలబడి బతకడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు భారతదేశం. మరి మనం కూడా చాలా వరకు పెద్ద పెద్ద హోటల్స్, స్టాల్స్ వాటికి ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. వాటి కాకుండా కనీసంగా మరి చిన్న యూత్ కానీ చిన్న చిన్న షాపులు, స్ట్రీట్ వెండర్స్ బతకాలంటే మన సహాయం కంపల్సరీ కావాలి. మన మైండ్ సెట్ మారాలి. తినే వస్తువు, తీసుకునే వస్తువులు ఒకటే, ఎక్కడ తీసుకున్న అదే వస్తువు అదే అని అనేది. కానీ ఈ మధ్యలో ఫ్యాషన్ పెరిగింది. డిజిటల్స్ సూపర్ మార్కెట్లో పోతే పిల్లలు తీసుకుపోయి ఎంజాయ్ చేయడం, ఆడ కనీసం రేటు కూడా కోషిష్ చేయం. 15 అంటే 15 పెట్టొస్తాం. కూరగాయల మార్కెట్ దగ్గరకు పోతే, మార్కెట్ పోతే మాత్రం కూడా 15 చేస్తే 10 ఇవ్వమంటారు. అంటే ప్రజల మైండ్ సెట్ మారాలి ముందుగాల. మరి ఏవైతే రిలయన్స్ కానీ టాటా కానీ పెద్ద పెద్ద స్టోర్స్ ఉన్నాయో, మరి ఉన్నవాన్నే ఉన్నత ఉన్నత కోటీశ్వరుని మళ్ళీ కోటీశ్వరుని చేసే ప్రయత్నం మనం చేద్దామా? లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద యూత్, స్ట్రీట్ వెండర్స్ చాలామంది వాళ్ళకు ఉపాధి అది, మరి వాళ్ళ బ్రతకడానికి కూడా మనందరం దోహదపడాలి. దయచేసి పబ్లిక్ కూడా అదే మొట్టమొదటిగా చెప్తా ఉన్నాం. మనం చిన్న చిన్న షాప్స్ పెట్టుకున్న వాళ్ళకు వాళ్ళందరికీ కూడా మనందరం కోఆపరేట్ చేద్దాం. మరి ఈరోజు ఈ ఫ్రెండ్స్ బేకరీ ఇనాగ్రేషన్ చేసిన వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇది బాగా ఉండాలి, మనందరం సహకారం ఉండాలని కూడా కోరుతా ఉన్నాం.
ఈరోజు vemulawada పట్టణంలోని తెలంగాణ చౌక్ చక్రపల్లి రోడ్డు వద్ద ఫ్రెండ్స్ బేకరీ ప్రారంభించుకోవడం జరిగింది. ఇటు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ గారికి, అదేవిధంగా టౌన్ అధ్యక్షులు సంతోష్ బాబు గారికి, బీజేపీ నాయకులు మల్లికార్జున గారికి, కౌన్సిలర్స్లకు, పట్టణ పురప్రముఖులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నగారు చెప్పినట్టు యువత చెడిపోకుండా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది కంపల్సరీ అవసరం. ఈ అందులో భాగంగానే అన్నారం హరీష్ నిర్వాహకుడు యజమాని వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ బేకరీ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడనే మ్యానుఫ్యాక్చర్డ్, ఇక్కడనే కేకులు కానీ బిస్కెట్స్ కానీ పప్పులు కానీ అన్ని పప్స్ ఇక్కడనే తయారు చేయబడతాయి. తాజాగా అప్పటికప్పుడు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి గమనించాలి. పట్టణ ప్రజలు, గ్రామీణ ప్రాంత ప్రజలందరూ ఇది స్వీకరించి విజయవంతం చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా రాజేశ్వర స్వామి ఆశీస్సులతోటి ఈ బేకరీ దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసి అన్నారం హరీష్కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.